హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే నేను ఇది 2 రోజుల క్రితం పెట్టా, బట్ ఈరోజు పోస్ట్ చేస్తున్నా. తెల్ల మీద ఎగ్గు కొట్టాను, కానీ ఆమ్లెట్ అయితే అవ్వలేదు. egg hair కి పెట్టుకుంటే ఏంటి యూజ్ అనేది చాలామందికి తెలుసు, నేనేం కొత్తగా చెప్పక్కర్లేదు. బట్ నేను ఎలా పెట్టాను అనేది మాత్రం నా స్టోరీ చెప్తాను మీకు, అంతే. నా లైఫ్లో egg పెట్టుకోవడం ఇదే సెకండ్ టైము. 1 year back కరెక్ట్గా పెట్టాను నేను. అది కూడా హాస్టల్లో ఉండేటప్పుడు నా రూమ్మేట్ అవంతి అనే ఒక అమ్మాయి ఉండిద్ది. ఆ అమ్మాయి వీక్లీ వన్స్ పెడతా ఉండేది. నేను 2-3 టైమ్స్ చూశాను తనని. ఇంకా ఆపుకోలేక అడిగాను అనమాట, ఎలాగా ఇట్లా పెట్టుకుంటావు కదా egg వాసన రాదా నీకు తలకు పెట్టుకుంటే అని చెప్తే, తను నాకు నా ముందే చేసి మరీ చూపించింది. ఇలా పెరుగు 10 రూపాయల ప్యాకెట్ తెచ్చి, హాస్టల్లో ఉంటాం కదా, సో 10 రూపాయల ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చి ఇలా egg వేసేసి కలిపి బాగా కొంచెం ఆయిల్ తలకే పెట్టుకునిద్ది అనమాట అమ్మాయి ముందే. నేనేంటంటే కొంచెం దీంట్లో కలుపుతున్నాను. సో అలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత దాన్ని hair కి అప్లై చేసిద్ది. బట్ అసలు వాసనే తెలియలేదనమాట. నార్మల్గా egg పగల కొడితే నీచు వాసన వస్తుంది కదా. సో అప్పుడు నాకు అనిపించింది అనమాట, ఓకే వాసన రావట్లేదు, నేను కూడా ట్రై చేద్దాము అని. ఎందుకంటే ఎప్పుడు మనం పక్కన వాళ్ళని చూస్తే కదా ఏదో ఒకటి <laughs> ట్రై చేసేది. అండ్ నా జుట్టు గురించి కూడా మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను, నాకు థైరాయిడ్ ఉంది, hair బాగా లాస్ అయిపోయాను, అందువల్లే నా జుట్టు పెరగలేదు. అండ్ అలాగే 3 years back నేను గుండు చేయించుకున్నాను అని కూడా. సో అయితే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, ఒకటి నేను ఫస్ట్ టైం egg పెట్టాను కదా అక్కడ హాస్టల్లో ఉన్నప్పుడు. ఆ ఫస్ట్ టైం పెట్టినప్పుడు జుట్టు పెరిగేది సిల్కీది ఇదంతా పక్కన పెడితే నాకు ఒక అద్భుతమైన ఒక ఫ్రీ అనేది ఒక వచ్చిందనమాట. సో నాకు ఆ జరిగింది ఏంటి అంటే, చిన్నప్పటి నుంచి నా తలలో ఎప్పుడూ పేలుంటాయి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నా జుట్టు చాలా పొడవు అండ్ బాగా చాలా థిక్గా ఉండేదన్నమాట hair. సో పేలు కూడా అలాగే ఉండేవి. నేను పెరిగానో లేదో కానీ ఫాస్ట్గా పేలు మాత్రం నన్ను వదలకుండా పెరుగుతూనే వచ్చాయి. అండ్ వీపులు కూడా చాలా ఉండేవి అనమాట. హాస్టల్లో అయితే చాలా ఇబ్బంది పడేదాన్ని, 4 రోజులకు ఒకసారి దూకోవాలి. అలాగే ఎవరికైనా పేలు లేని వాళ్ళకి ఏదైనా ఎక్కిందనుకో, ఎవరికి ఉన్నాయి హాస్టల్లో అని చెప్పేసి అదొక గోల. సో అలా ఇబ్బంది పడేదాన్ని అనమాట బాగా. ఇది అనుకోకుండా నేను ఆ అమ్మాయి ట్రై చేస్తుంది కదా అని చెప్పేసి నేను కూడా ట్రై చేశాను. అయితే ఇది పెట్టుకున్న తర్వాత ఒక 2-3 డేస్కి నా తలలో అసలు ఎక్కడ చూసినా పేలుండేవి, ఉన్నట్టుండి పేలు లేవు, జిలా పోయింది. అలాగే ఈ పేలు గుడ్లు ఉంటాయి కదా వీపులు, అవి కూడా పోయాయి. అసలు నాకు ఆశ్చర్యం వేసింది, ఏం చేశాను నేను అని చెప్పేసి 2 అట్లా గుర్తు చేసుకుంటే egg పెట్టా. egg కూడా ఎలా పెట్టానంటే, యోల్కుంటుంది కదా egg సొన, ఆ సొనతో కూడా కలిపి పెట్టాను. వైట్ ఒక్కటే పెట్టుకుంటే మాత్రం అలా జరగదు.
సొన కూడా పెట్టుకోండి. మనకైతే వాసన తెలియదు కానీ మేబీ నా పేలకి ఆ వాసన ఏమన్నా తెలిసిందేమో, అది నచ్చలేదేమో ఆ పేలకి. సో అప్పుడు పోయిన పేలు ఇప్పటికి కూడా నా తలలోకి రాలేదు. సో 2 రోజుల క్రితం నుంచి నాకు ఎందుకో కొద్దిగా దురదగా అనిపిస్తుంది, అందుకనే పెట్టుకున్నా. కానీ లేకపోతే ఇప్పుడు కూడా పెట్టేదాన్ని కాదేమో, నాకు కళ్ళకు కనబడ్డాయి. సో పగలగొట్టి పెట్టేశా. సో ఇది నాకు జరిగింది. అయితే ఒకవేళ మీకు పేలుంటే ఒకసారి ట్రై చేసి చూడండి, పోతాయేమో. పోతే మాత్రం నాకు కామెంట్ చేసి చెప్పండి. సో నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసిన. అండ్ పెట్టుకున్న తర్వాత అనిపించింది వీక్లీ వన్స్ ఖచ్చితంగా ఇంక ఇప్పటి నుంచి పెట్టాలి అని అనుకుంటున్నాను. సో మీరేమనుకున్నారు అనేది కామెంట్ చేసేయండి.